నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 802వ వినిపించే కథ VK 802, శ్రీ కట్టా రాంబాబు గారి కథ వాళ్ళిద్దరూ. ఈ కథ ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీలో ఎంపికైన కథ. 2025 జనవరి 14 నాటి నవరసాల అంతర్జాల ఉషా వారపత్రిక ప్రారంభ సంచికలో ప్రచురించబడిన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వాళ్ళిద్దరినీ చూస్తుంటే నా మనసెందుకో సంతోషంతో నిండిపోతుంది. ప్రతిరోజు ఉదయం నేను మా అపార్ట్మెంట్ సెల్లార్లో వాక్ చేస్తుంటే వాళ్ళు వాకింగ్ కని బయటపెడుతూ గుడ్ మార్నింగ్ ఆంటీ అంటూ నవ్వుతూ పలకరిస్తారు. ఆ నవ్వుల్ని చూస్తుంటే ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఆ నవ్వు మల్లెపూలలోని తెల్లదనమంత స్వచ్ఛంగా ఉంటుంది. ఓ అరగంట నడిచి నా ఫ్లాట్లోకి వచ్చేశాను. నేను గవర్నమెంట్ కాలేజీలో ప్రిన్సిపాల్గా రిటైర్ అయ్యాను. కొన్ని నెలల్లో రిటైర్ అవుతాననగా నా భర్త గుండెపోటుతో చనిపోయారు. ఆయన అప్పటికే ఆర్డీఓగా చేసి రిటైర్ అయ్యారు. నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరూ అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా కుటుంబాలతో సెటిల్ అయ్యారు. వాళ్ళ నాన్న పోయాక నన్ను అమెరికా వచ్చేయమన్నారు. కానీ నాకు ఇష్టం లేక వెళ్ళలేదు. 3 నెలల క్రితమే ఈ అపార్ట్మెంట్ కొనుక్కుని నేను ఒక్కదాన్నే ఉంటున్నాను. ఇక్కడ వాతావరణం బాగుంటుంది. సిటీకి దూరంగా ప్రశాంతంగా ఎటువంటి కాలుష్యం లేకుండా ఉంటుంది. అందుకే ఎక్కడికి పోకుండా ఇక్కడే ఉండిపోవాలని నిర్ణయించుకున్నాను. ఇక్కడున్న వాళ్ళంతా బాగా ఫ్రెండ్లీగా ఉంటారు. ముఖ్యంగా వాళ్ళిద్దరూ వనజ, రాగిణి అయితే మరీను. వాళ్ళిద్దరినీ చూస్తుంటే భలే ముచ్చటేస్తుంది. సొంత అక్కా చెల్లెళ్ల కంటే ఎక్కువగా ఒకరి మీద మరొకరు ఆపేక్ష కనబరుస్తారు. ఇద్దరి వయస్సు కొంచెం అటు ఇటుగా 35 ఏళ్లుంటాయి. ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. ప్రస్తుతం వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నామని చెప్పారు. వనజకి ఒక కూతురు శ్రీవాణి, దానికి 10 ఏళ్లుంటాయి. రాగిణికి ఒక కొడుకు అనిల్, వాడికి 8 ఏళ్లుంటాయి. మా అపార్ట్మెంటులో 5 ఫ్లోర్లుంటాయి. మొదటి ఫ్లోర్లో నే ఉంటాను, రెండో ఫ్లోర్లో వనజ, ఐదో ఫ్లోర్లో రాగిణి. అప్పుడప్పుడు మా ఇంటికి వస్తుంటారు. వాళ్ళు వచ్చారంటే సందడే సందడి, ఎన్నో కబుర్లు చెబుతారు. నాకు ఒంటరితనమే తెలియడం లేదు. నాకిప్పటి వరకు కూతురు లేదనే బాధ ఉండేది. ఇప్పుడు ఆ బాధ అనిపించటం లేదు. అదే అన్నాను వాళ్ళిద్దరితో. నవ్వేశారిద్దరు.
మా వారు ఆర్డీఓగా అమలాపురంలో పనిచేస్తున్నప్పుడు కొన్ని ఇళ్ల స్థలాలు, మరికొన్ని మాగాణి భూములు చవకగా వస్తున్నాయని కొనేశారు. వాటిలో కొన్ని కొబ్బరి తోటలు, మరికొన్ని మామిడి తోటలు. ఇప్పుడు వాటి విలువ బాగా పెరిగింది. లక్షల్లో కొన్నవి కోట్లయ్యాయి. ఆయన ఉన్నంతకాలం సెలవు రోజుల్లో ఆయనే వెళ్ళి కొబ్బరికాయల దుంపు తీయించేవారు. మాగాణి భూముల్ని, మామిడి తోటల్ని కౌలుకిచ్చేశారు. ఆయన పోయాక నేనే కోనసీమకెళ్ళి కొబ్బరి దింపు తీయించి వస్తున్నాను. ఆయన ఉన్నప్పుడు ఉన్న కారే ఇప్పుడు ఉంది, అదే వాడుతున్నాను. ఇంట్లో చిన్న చిన్న పనులు చేసి పెట్టడానికి, అవసరమైనప్పుడు బయటికెళ్ళడానికి సుబ్రహ్మణ్యం అనే కుర్రాణ్ణి పెట్టుకున్నాను. అతను రోజూ ఉదయం పాలు, తాజా కూరగాయలు, పళ్ళు తెస్తాడు. వంట మనిషి ఉండటంతో ఆ పని లేదు. ఉదయం వచ్చి ఆమె టిఫిన్ చేసిన తర్వాత ఇంటి పనులన్నీ పూర్తి చేసి వంట చేస్తుంది. ఇల్లంతా నీట్గా సర్దేసి వెళ్ళిపోతుంది. నా దినచర్య ఒక రకంగా రొటీన్గానే ఉంటుంది. ఉదయం ఓ గంట వాకింగ్, ఎక్సర్సైజ్, తర్వాత యోగా, మెడిటేషన్, స్నానం చేశాక పూజ, ఆ తర్వాత టిఫిన్ తినడం, కాసేపు ఫోన్లో ఫ్రెండ్స్తో మాట్లాడటం, ఇదే. అయితే నాకున్న మంచి హ్యాబిట్ వల్ల నాకు బోర్ అనిపించదు. ఎందుకంటే రోజు ఏదో ఒక పుస్తకం చదవకుండా ఉండను. ఇంట్లో ఉన్న 3 బెడ్రూముల్లోనూ మూడో రూము నా లైబ్రరీ. దాని నిండా పుస్తకాలతో నిండిన రాక్స్ ఉంటాయి. అన్ని రకాల బుక్స్ ఉంటాయి. రోజు ఏం చదవాలనుకుంటే దాన్ని చదవడమే. అందుకే నాకు ఒంటరితనం అనిపించదు. ప్రతిరోజు రాత్రి పిల్లలు మనవలతో వాట్సాప్ వీడియోలో మాట్లాడుతూ ఉంటాను కాబట్టి వాళ్ళు దూరంగా ఉన్న బెంగ అనిపించదు. ఒక రకంగా చెప్పాలంటే కాలం హాయిగా గడిచిపోతోంది. ప్రతి సంవత్సరం సంక్రాంతికి భార్యాపిల్లలతో పెద్దాడు, దసరాకి చిన్నాడు వస్తారు. 10-15 రోజులు ఆనందంగా గడిచిపోతాయి. వాళ్ళు వచ్చినప్పుడు చెబుతాను పొలాల సంగతి, డబ్బు అవసరమైతే వాటిని అమ్మేసి పట్టుకుపోమని. ఇద్దరూ ఒకటే అంటారు, ఇప్పుడు మేమేం చేసుకుంటామమ్మా, ఉండని, నీకు అవసరమైనప్పుడు హాయిగా ఖర్చు పెట్టుకో అని. నేను వాళ్ళని ప్రెషర్ చేయను. రోజులు గడిచిపోతున్నాయి. అప్పుడప్పుడు వాళ్ళిద్దరూ ఇంటికి వస్తుంటారు. కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తుంటాం. ఏవేవో విశేషాలు చెబుతుంటారు. వాళ్ళిద్దరూ అందంలో ఒకరికొకరు పోటీ పడుతున్నట్టుండేవారు. ఎప్పుడూ కలిసే ఉండేవారు. ఏ రోజు విడిగా కనిపించలేదు. బజారుకెళ్ళినా, సినిమా, షాపింగ్లకెళ్ళినా కలిసే వెళ్ళేవారు. అంతెందుకు, ఇద్దరికీ చెరో టూ వీలర్ ఉన్నా కూడా ఎప్పుడూ ఎవరో ఒకరిదాని మీదే వెళ్ళేవారు. విషయం అడిగితే పెట్రోల్ దండగ కదా అనేవారు. <laughs> గత జన్మలో మీరిద్దరూ గాఢంగా ప్రేమించుకుని పెళ్లి చేసుకోకుండా విడిపోయి ఉంటారు, అందుకే ఈ జన్మలో ఎప్పుడు అతుక్కొని ఉంటున్నారు అన్నాను నవ్వుతూ. వాళ్ళు నవ్వేశారు. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా అసూయగా ఉంటుందర్రా. నిజంగా మిమ్మల్ని చూస్తుంటే సొంత అక్కా చెల్లెళ్ళు కూడా మీలా ఉండరేమో అనిపిస్తుంది.
మేము అక్కా చెల్లెళ్ళం కాదని ఎవరన్నారంటీ అంది వనజ. ఏమిటి నిజమా? ఆశ్చర్యంగా అడిగాను. రాగిణి పకపక నవ్వేసింది. ఆంటీ ఇదలాగే అంటుంది కానీ మా ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం అంతకన్నా ఎక్కువే మరి అంది రాగిణి. అవును, నాదో చిన్న అనుమానం, తీరుస్తారా? ఏమి అనుకోకూడదు మరి అన్నాను. అడగండి ఆంటీ, మమ్మల్ని అడగడానికి మీకు మా పర్మిషన్ కావాలా ఏంటి అంది వనజ. ఏమీ లేదర్రా, మీ ఇద్దరిది ప్రేమ వివాహాలా లేక అరేంజ్డా అడిగాను. ఒక రకంగా చెప్పాలంటే ప్రేమ వివాహాలే. మా ఆయన నన్ను ప్రేమించాడు, ఇదేమో వాళ్ళ ఆయన్ని ప్రేమించింది. మొత్తం మీద ఇద్దరి పెళ్ళిళ్ళు అయిపోయాయి చెప్పింది వనజ. ఇంతకీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా? ఒప్పుకున్నారంటే అయితే నా పెళ్ళి ఇబ్బంది లేకుండా అయిపోయింది. కానీ దీని పెళ్ళే కొంచెం కష్టమైంది. నేను ఫీల్డ్లోకి దిగితే తప్ప కాలేదనుకోండి అంది వనజ. అదేమిటి ఆశ్చర్యంగా అడిగాను. నా మొగుడు ధైర్యవంతుడు కాబట్టి నాకు చెప్పాడు, ఒప్పించాడు. మా వాళ్లతో పోట్లాడి ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. ఇదేమో ఒట్టి పిరికిది. తను ప్రేమించిన సంగతి అతనికి చెప్పలేదు. అతను వేరే పెళ్లి కూడా చేసుకున్నాడు. అతన్ని మరిచిపోలేక తనింక పెళ్ళే చేసుకోకుండా ఉండిపోవాలనుకుంది. నా స్నేహితురాల్ని అలా ఎలా ఉండనిస్తాను చెప్పండి. అతన్ని ఒప్పించి పెళ్లి చేస్తానని ముందు దీన్ని ఒప్పించాల్సి వచ్చింది. ఎవరో చెప్పమన్నాను, ఎంత అడిగినా చెప్పేది కాదు. నేను నా మీద ఒట్టు పెట్టుకుంటే మొత్తం మీద అతి కష్టం మీద చెప్పింది. అతనెవరో తెలిసి ఆశ్చర్యపోయాను. అయినా అతన్ని ఒప్పిస్తానని చెప్పి ప్రయత్నించాను. అతను ఒప్పుకోలేదు. తన భార్యకు అన్యాయం చేయలేను అన్నాడు. ఈ ప్రపోజల్ తెచ్చినందుకు నన్ను చాలా తిట్టాడు. అతని భార్యను ఒప్పిస్తానని, రాగిణిని పెళ్లి చేసుకోకపోతే అది చచ్చిపోతుందని అతన్ని బలవంతం చేసి ఒప్పించాను. మొత్తం మీద దాని పెళ్లి అలా జరిగిపోయింది. నిజమైన స్నేహితురాలివి అనిపించుకున్నావమ్మా అంటూ ప్రశంసించాను. మేమిద్దరం చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులం ఆంటీ. కలిసే చదువుకున్నాం, బీటెక్ పూర్తి చేశాం. దీనికి ఊహ తెలియకముందే తల్లిపోయింది. తండ్రి వేరే పెళ్లి చేసుకున్నాడు. సవత్తల్లి ఎన్ని కష్టాలు పెట్టాలో అన్నీ పెట్టింది. ఎవరి ప్రేమకి నోచుకోకుండా పెరిగిందంటీ. దీనికి నేనొక్కదాన్నే ఫ్రెండ్ని. అన్నీ నాతో చెప్పుకునేది. ఇద్దరికీ ఒకే కంపెనీలో ఉద్యోగాలు వచ్చాయి. కోవిడ్ నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్లోనే వర్క్ చేస్తున్నాం. లక్కీగా ఒకే ఊళ్ళో పెళ్ళిళ్ళు, ఒకే చోట నివాసం అంటూ చెప్పింది వనజ. నిజం ఆంటీ, ఇది లేకపోతే నాకు జీవితమే లేదు. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎదుర్కోని కష్టం లేదు. అన్నింటిలోనూ నాకు చేదోడు వాదోడుగా నిలిచింది. నేనిప్పుడు ఇలా ఉన్నానంటే ఇదే కారణం. దీని రుణం ఈ జన్మలో తీర్చుకోలేనా ఆంటీ?
కళ్ళల్లో నీళ్లు నింపుకుని అంది రాగిణి. నోరు మూసుకోవే, అలా మాట్లాడకు. నువ్వు నా ఫ్రెండ్వి, నీ గురించి నేను ఆలోచించకపోతే ఎవరు ఆలోచిస్తారు? ఇది ఒట్టినే ఎమోషనల్ అయిపోతుందంటే అంది వనజ చెమర్చిన కళ్ళతో. మీలాంటి వాళ్ళని నేనెప్పుడూ చూడలేదురా. మిమ్మల్ని చూస్తుంటే నా మనసు ఎలాగో అయిపోతుంది. మీలా ఎవరూ ఉండరేమో. వద్దంటీ, మాలా ఎవరూ ఉండకూడదంటీ. మేమెన్నో కష్టాలను ఎదుర్కొన్నాం. మమ్మల్ని ఎన్నెన్నో సమస్యలు చుట్టుముట్టాయి. వాటన్నిటినీ ధైర్యంగా పరిష్కరించుకుంటూ వచ్చాం. రాగిణికే కాదు, నాకు అమ్మలేదు. తనకి ఊహ తెలియక ముందు పోతే నాకు 10 ఏళ్ళప్పుడు పోయింది. అయితే వీళ్ళ నాన్న కంటే మా నాన్న బెటరు. మళ్ళీ పెళ్లి చేసుకోకుండా నన్ను బాగానే పెంచి చదివించారు. ఎన్నున్నా కన్న తల్లి లేని లోటు ఎవరూ తీర్చలేరుగా అంటే ఎవరితో మా మనస్సులోని బాధలను పంచుకుంటున్నాం చెప్పండి? మాకు మేమే ఓదార్చుకునేవాళ్ళం. ఒక రకంగా చెప్పాలంటే మా ఇద్దరి కష్టాలు ఒకటే. ఆ కష్టాలని సవాళ్లుగా తీసుకుని మా జీవితాల్ని లాగించుకొస్తున్నాం అంది వనజ కొంచెం ఎమోషనల్ అవుతూ. నాకెందుకో వనజ అలా మాట్లాడేసరికి ఎంతో బాధ అనిపించింది. ఎప్పుడూ నవ్వుతూ తుళ్ళుతూ ఉండే వీళ్లల్లో కష్టాలు బాధలు ఉన్నాయా? నిజానికి నాకు వీళ్ల గురించి ఏమీ తెలియదు, తెలుసుకోవాలని కూడా అనుకోలేదు. ఎందుకంటే ఒకరి జీవితంలోకి తొంగి చూడాలని నేనెప్పుడూ అనుకోను. కానీ వీళ్ల జీవితాలలో ఏదో తెలియని రహస్యం దాగి ఉంది అనిపించింది. ఏమిటి వనజ అలా మాట్లాడుతున్నావు? మీ కష్టాలేమిటి? పిల్లా పాపలతో మంచి ఉద్యోగాలు చేసుకుంటూ సంతోషంగా ఉన్నారు. ప్రాణ స్నేహితులిద్దరూ ఒకే చోట ఉంటున్నారు. ఇంకేంటి కష్టాలు అన్నాను. ఏం లేదులే ఆంటీ, ఏవేవో గుర్తుకొచ్చాయి. అయితే జీవితం అన్నాక ఏమీ లేకుండా ఉండవు కదా. మా గురించి ఏదో ఒక రోజు చెబుతానులేండి అంది వనజ. నేనేం తర్కించలేదు. కాసేపుండి వెళ్ళిపోయారు. అప్పటినుంచి నాకు వాళ్ల గురించి ఆలోచన మొదలైంది. నేను వచ్చి 3 నెలలవుతున్నా వీళ్ల భర్తల్ని చూడలేదు. అదే అడిగాను ఒకసారి, ఎప్పుడు తిరిగినా మీ ఇద్దరే తిరుగుతుంటారు, మీ భర్తలతో తిరగాలని ఉండదా ఏమిటి? ఇక్కడ లేరా ఆంటీ, కంపెనీ పని మీద ఫారిన్ టూర్లో ఉన్నారు, రావడానికి టైం పడుతుంది అంది రాగిణి. అయితే వాళ్ళక్కడ మీరిక్కడ చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నారన్నమాట అన్నాను నవ్వుతూ. వాళ్ళు నవ్వేశారు. ఎప్పటిలాగే రోజులు గడిచిపోతున్నాయి. ఓసారి వాళ్ళందరినీ తీసుకుని కోనసీమకెళ్ళాను. కొబ్బరి తోటలు, పచ్చని పంట పొలాలు, గోదావరి కాలువలు ఇవన్నీ చూస్తూ ఆ రోజంతా బాగా ఎంజాయ్ చేశారు.
కొందరి జీవితాలు ఎంత ఘోరంగా మలుపులు తిరుగుతాయో నాకు ఆ రోజే తెలిసింది. విధి అంత కర్కశంగా కొంతమందితో ఎందుకు ఆడుకుంటుందో తెలియదు. ఆ కొంతమంది తనకు శత్రువులేమో మరి. ఆ రోజు మార్నింగ్ వాక్ చేస్తున్నప్పుడు శాంతగారు వచ్చారు. ఆవిడికి నా వయసే ఉంటుంది. ఆవిడతో నాకు కొద్దిపాటి పరిచయమే. మా ఫ్లోర్లోనే ఉంటారు. నేను వచ్చిన కొత్తలో 4 రోజులు మాత్రమే ఉన్నారు. అమెరికాలో ఉన్న కూతురు దగ్గరికి వెళ్ళి 3 నెలలుండి నిన్ననే వచ్చారు. బాగున్నారా అంటూ పలకరించింది. నడుస్తూనే కబుర్లు చెప్పుకున్నాం. అమెరికా విశేషాలు చెప్పుకొచ్చింది ఆవిడ. ఓ అరగంట నడిచి మా అపార్ట్మెంటును ఆనుకునే ఉన్న పిల్లల పార్కులోకి వెళ్ళి బెంచి మీద కూర్చున్నాం. దూరంగా వనజ, రాగిణి వాకింగ్ నుంచి వస్తూ కనిపించారు. వాళ్ళిద్దరినీ ఈవిడ చూసింది. వాళ్ళిద్దరి గురించి మీకు తెలుసా అడిగింది. ప్రత్యేకంగా తెలియడానికి ఏముందండి, వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు, ఎప్పుడూ నవ్వుతూ కలిసే ఉంటారు అన్నాడు. ఇప్పుడు పైకలాగే కనిపిస్తారు, వాళ్ళిద్దరూ నంగనాచులు అంది కొంచెం సీరియస్గా. అదేమిటండి అలా అంటున్నారు అన్నాను బిత్తరపోతూ. వాళ్ళు మీకు వాళ్ళ గురించి చెప్పి ఉండరులేండి, నేను విషయం చెబుతాను, నే చెప్పానని వాళ్ళకి చెప్పకండి. ఇంతకీ ఏమిటో చెప్పలేదు అన్నాను అసహనంగా. వాళ్ళిద్దరికీ మొగుడొక్కడే అంది బాంబు పేల్చినట్టు. ఆ చెప్పడంలో కూడా కోపం కనిపించింది. నా బుర్ర తిరిగిపోయింది. కలలో కూడా ఊహించని విషయం. ఈవిడ చెప్పేది నిజమా అనే సందేహం కూడా కలిగింది. ఏమిటండి మీరంటున్నది, నిజమే చెప్తున్నారా అన్నాను. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకెందుకుంటుంది? నేను నిజం చెప్పడం లేదనుకుంటే ఎవరినైనా అడగండి. ఇంకో విషయం చెబితే మీకు మతిపోతుంది. ఏమిటిది? వాళ్ళ మొగుడిప్పుడు లేడు. ఎక్కడికెళ్ళాడు? ఎక్కడికి పోతాడు? పైకి పోయాడు. యాక్సిడెంట్లో చచ్చాడు. నాకు గుండాగినంత పనయింది. ఏమిటి, చనిపోయాడా? నాకు కళ్ళు బైర్లు కమ్ముతున్నట్టు, తల తిరుగుతున్నట్లు అనిపించింది. ఏమిటి ఇలాంటి మాటలు వింటున్నాను? ఈవిడ చెప్పేవి నిజమా? కాకపోతే ఆవిడెందుకు చెబుతుంది? మరి వాళ్ళెందుకు నాకు చెప్పలేదు? ఏదో ఒక రోజు చెబుతానన్నారు. ఈ విషయమేనా? నాకు పిచ్చెక్కిపోయినట్టుంది, బుర్ర పగిలిపోతోంది. వాళ్ళిద్దరూ రావడం చూసి ఆవిడ గబగబా లేచి వెళ్ళిపోయింది. నాకు ఎందుకో అక్కడ కూర్చోవాలనిపించలేదు. నేను అక్కడ నుంచి కదిలాను. ఆంటీ అని వాళ్ళు పిలుస్తున్నా విననట్లే ఇంటికి వచ్చేసి బెడ్రూంలోకి వెళ్ళి తలుపులు వేసి మంచం మీద కూర్చుండిపోయాను. డోర్ నాక్ చేసిన శబ్దమైంది. వాళ్లే అని తెలుసు. కాసేపు ఏమీ రెస్పాన్స్ ఇవ్వకుండా అలాగే ఉండిపోయాను. మనసంతా ఏదోలా ఉంది. ఓ పక్క వాళ్ళని తలుచుకుంటుంటే దుఃఖం ముంచుకొస్తోంది. మళ్ళీ డోర్ నాక్ చేశారు. రండి అని పిలిచాను తలుపులు తీసి.
గుమ్మం దగ్గర నిలబడి ఉన్నారు. వాళ్ళ వంక చూశాను. మసగ్గా కనిపిస్తున్నారు. అంటే నా కళ్ళు నీళ్లతో నిండిపోయాయన్నమాట. కళ్ళు తుడుచుకుని మళ్ళీ వాళ్ళ వంక చూశాను. ఇద్దరి కళ్ళలో నుంచి నీళ్లు ధారల్లా కారిపోతున్నాయి. దగ్గరకు రమ్మని చేతులు చాచాను. వాళ్ళిద్దరూ నా రెండు భుజాల మీద తలలు పెట్టుకుని బోరుమని ఏడ్చారు. చాలాసేపు వాళ్ళని అలా ఏడవనిచ్చాను. నాకు ఏడుపు తన్నుకొచ్చింది. కాసేపటికి అందరి దుఃఖాలు తగ్గాయి. ముందు వనజే మాట్లాడింది. మమ్మల్ని క్షమించండి ఆంటీ, మీకు మా విషయాలు చెప్పి మీ మనసుకు బాధ కలిగించకూడదనే చెప్పలేదు. మీరిక్కడకు ప్రశాంతమైన జీవితాన్ని గడపటానికి వచ్చారు. మమ్మల్ని ఎంతో అభిమానిస్తున్న మీకు మా విషయాలు తెలిస్తే దిగులు పెరుగుతుంది. అది మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. అందుకే మీకు చెప్పడానికి సంశయించాం. ఇప్పుడు మేము చెప్పకుండానే అన్నీ తెలిసాయి. కానీ ఆవిడ మీకు ఏ విధంగా చెప్పిందో తెలియదు. ఎందుకంటే ఇక్కడ చాలామందికి మేమంటే కోపం. మొగుడు చచ్చిన వాళ్ళు ఇంట్లో పడుండక ఆ తిరుగుళ్ళేమిటి అంటూ కొంతమంది మా ముఖం మీదే అడిగేవారు. అలా తిరగడం తప్ప అంటే మరి మేమెలా బతకాలి? మా కష్టాల్ని బాధల్ని మర్చిపోవడానికే మేము కలిసి ఉంటున్నాం. ఏడుస్తూ కూర్చుంటే జీవితాలు ఎలా గడుస్తాయి? నిజమే నిజమే, మా ఇద్దరికీ ఒకడే భర్త. ఎందుకు అలా జరిగిందో మీకు తెలియదు. కానీ విధి ఆడిన నాటకానికి మేమంతా బలైపోయాం చెప్పడం ఆపింది వనజ. ఆమె కళ్ళ నిండుగా నీళ్లు. రాగిణి కళ్ళు కూడా నీళ్లతో నిండిపోయి ఉన్నాయి. మళ్ళీ వనజే మాట్లాడింది. ఆయన పోవటం మా దురదృష్టం. ఆ దురదృష్టం దీన్ని కూడా వరించింది. నేను పట్టుపట్టి ఆయనతో పెళ్లి జరిపించాను. అలా చేయడానికి కారణం దీని జీవితం బాగుపడుతుందని. ముందు నన్ను నేను ఒప్పించుకోవడానికి ఎంతో కష్టపడ్డాను. తర్వాత ఆయన్ని ఒప్పించడానికి మరింత కష్టపడ్డాను. మొత్తం మీద దీని పెళ్లి జరిగిపోయింది. పెళ్ళయ్యాక మా మధ్య ఎటువంటి పొరపచ్చాలు రాలేదు. ఇద్దరికీ పిల్లలు పుట్టారు. ఆయనది మంచి ఉద్యోగమే. ఇక్కడే మా ఇద్దరికీ చెరో అపార్ట్మెంటు తీసుకున్నారు. ఎప్పుడు ఎవరింట్లో ఉండాలనుకుంటే అక్కడ ఉండేవారు. అందరం అందరినీ అర్థం చేసుకున్నాం కాబట్టి ఎప్పుడూ అపార్థాలు రాలేదు. ఆనందంగా మా జీవితాలు గడిచిపోతున్నాయి అనుకుంటే విధి మా మీద విషం చిమ్మింది. నేనెప్పుడూ గిల్టీతో బాధపడుతూ ఉంటానంటీ. నేనే దీనికి అన్యాయం చేశాను. ఆ పెళ్ళేదో దీని మనసు మార్చి వేరే అతనితో చేసుంటే కనీసం ఇదైనా సుఖంగా ఉండేదేమో. దీని విషయంలో నేను చాలా పెద్ద పాపం చేశానంటీ.
అంటూ బోరుమంది. సడన్గా రాగిణి లేచి వనజ నోటిని చేత్తో మూసేసింది. అలా ఎప్పుడూ అనుకోకు వనజ, అలాంటి ఆలోచన నాకెప్పుడూ మనసులోకి రాలేదు. నా కోసం నువ్వెంత త్యాగం చేసావో నాకు తెలుసు. అది సామాన్యమైన విషయం కాదు. ఇంకెప్పుడు అలాంటి ఆలోచనలు చేయకు. కష్టసుఖాల్ని కలిసి పంచుకుని బతుకుదాం. కాసేపు అంతా మౌనం. ఆంటీ, నాకొకటే దిగులు. పిల్లలు చూస్తే చిన్నవాళ్ళు, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంటే భయమేస్తుంది. చదువులు, పెళ్ళిళ్ళు ఇవన్నీ మమ్మల్ని కలవరపెడుతున్నాయి. మాక ఆస్తులంటూ ఏమీ లేవు, ఆ రెండిళ్ళు తప్ప. మేం చేస్తున్న ఉద్యోగాల వల్ల మా జీవితాలు ప్రస్తుతం బాగానే గడిచిపోతున్నాయి. ఆ భగవంతుని మీద భారం వేసి రోజులు గడిపేస్తున్నాం ఆంటీ అంది వనజ. అప్పుడు నే అందుకున్నాను, ఎందుకమ్మా దిగులు, దేవుడి మీద భారం వేశారుగా, అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఒక విషయం చెప్పనా, ఇక్కడ మీతో పరిచయం అయ్యాక నేను ఒంటరితనాన్ని మర్చిపోయాను. నాకు ఆడపిల్లలు లేరనే దిగులు అప్పుడప్పుడు అనిపించేది. మీతో నా అనుబంధం పెరిగాక నాకు ఆ దిగులు పోయింది. మీరిద్దరూ నాకు కూతుళ్ళు లేరనే దిగులు పోగొట్టేశారు. ఎప్పుడైతే మిమ్మల్ని నా కూతుళ్ళుగా భావించానో అప్పుడే మీకు జన్మనివ్వని తల్లినైపోయాను. నాకు ఇద్దరు కొడుకులున్నా వాళ్ళు సంవత్సరానికోసారి రావడం పోవటంతో కాలం జరిగిపోతోంది. వాళ్ళింకా ఇక్కడికొస్తారనే ఆశ నాకు లేదు. ఎప్పుడో నేను పోయాక వచ్చి అన్నీ పూర్తి చేసుకుని వెళ్ళిపోతారు. శేష జీవితం పిల్లా పాపలతో గడపాలనే కోరిక కల్లలుగానే మిగిలిపోతుందనే దిగులుతో ఉన్నప్పుడు మీరు నా జీవితంలోకి వచ్చారు. ఈ అమ్మ ఉండగా మీకు దిగులెందుకు? శ్రీవాణి నా సొంత మనవరాలు, అనిల్ నా సొంత మనవడు అయిపోయారు. వాళ్ళ గురించి మీరింకా భయపడాల్సిన పని లేదు. వాళ్ళ భవిష్యత్తు నాకు వదిలేయండి. వాళ్ళిద్దరికీ మనం మంచి జీవితాన్నిద్దాం. ఇక నుంచి మీరిద్దరూ నన్ను అమ్మ అని పిలవాలి, తెలిసిందా అన్నాను. వాళ్ళిద్దరూ ఆనందంతో నన్ను అల్లుకుపోయారు. వాళ్ళ ముఖాల్లో భవిష్యత్తు మీద ఆశ కనబడింది. వాళ్ళిద్దరూ చెరోపక్క నా బడిలో తలపెట్టుకుని పడుకుండిపోయారు. నా రెండు చేతులతోనూ వాళ్ళ తలల్ని నెమ్మదిగా స్పర్శించాను. ఇప్పుడు వాళ్ళిద్దరూ అమ్మ ఒడిలోని హాయిని అనుభవిస్తున్నారు. 802వ వినిపించే కథ VK 802. శ్రీ కట్టా రాంబాబు గారి కళ్ళం నుండి జాలువారిన కథ. 2025 జనవరి 14 నాటి నవరసాల అంతర్జాల ఉషా వారపత్రిక ప్రారంభ సంచికలో ప్రచురించబడిన కథ వాళ్ళిద్దరూ. ఈ కథ ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీలో ఎంపికైన కథ.
తీరు, ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.